varalakshmi vratham రోజు ఆచరించవలసిన నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. varalakshmi vratham స్త్రీలకు అతి ముఖ్యమైన వ్రతం. పవిత్రమైన శ్రావణ మాసంలో అతి ముఖ్యమైన రెండు వ్రతాలు చోటు చేసుకుంటాయి. వాటిలో కీలకమైన వ్రతం varalakshmi vratham. శ్రావణ మాస శుక్లపక్షంలో పున్నమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. ఇది ప్రతి ముత్తైదువ తమ కుటుంబ సౌభాగ్యం కోసం విధిగా ఆచరించాల్సిన వ్రతం. ఈ వ్రతం వెనుక ఎన్నో పురాణ గాథలు మనకు కనిపిస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. ఈ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం అంటే ఈ సంవత్సరం ఆగస్టు 16న వస్తుంది. లేదా పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు varalakshmi vratham. ఈ కథను చదివిన వారికి, విన్నవారికి సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఈ వ్రతం చేసుకోవాలనుకునేవారు ముందు రోజునే ఇల్లంతా శుభ్రంగా కడిగి ముగ్గులు వేసి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి గడపకు పసుపు కుంకుమ అలంకరించుకోవాలి. ఇక ఇంటిలో ఈశాన్యమున రంగవల్లులు వేసి మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపం పైన వెండి లేదా కంచు లేదా ఇత్తడి పళ్ళాన్ని ఉంచి అందులో బియ్యం పోసి దాని మీద వెండి, బంగారం లేదా కంచు, రాగి కలశాన్ని ఉంచాలి. ఈ కలశంలో కొత్త చిగుళ్ళు గల మర్రి లేదా ఇతర మొక్కల చిగుళ్లను ఉంచాలి. కలశాన్ని గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించుకోవాలి. కలశంపై కొబ్బరికాయను ఉంచి దానిని కొత్త రవికల గుడ్డతో అలంకరించుకోవాలి. ఇంకా ఏమేమి నియమాలు పాటించాలంటే, varalakshmi vratham చేయు ఇంటిలో ఎవరూ ఆ రోజు మద్యం, మాంసం సేవించరాదు. సిగరెట్ కూడా త్రాగరాదు. కలశం తీసే ముందు ఒక ప్లేట్లో ఎరుపు రంగు నీరు పోసి అందులో కర్పూరం పెట్టి హారతి వెలిగించి అమ్మవారికి హారతినిచ్చి ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. ఆ తర్వాతనే కలశం తీయాలి. varalakshmi vratham రోజు సాయంత్రం అంటే సంధ్యా సమయంలో 5:30 నుండి 7 గంటల వరకు ఇంటి తలుపులు వేయకూడదు, తెరిచే ఉంచాలి. ఇంటి ముందు గుమ్మాన్ని లక్ష్మీదేవి అని భావించి పసుపు కుంకుమ పెట్టి అలంకరించాలి. varalakshmi vratham చేసిన వారు మధ్యాహ్నం విస్తరాకులోనే భోజనం చేయాలి. ఇంట్లో ఎవరికైనా మైల ఉంటే నైవేద్యం వండి పెట్టకూడదు. కొబ్బరికాయ కూడా కొట్టకూడదు. ఇంటిలో గొడవలు పడకూడదు. వాడిన నూనెతో ప్రసాదం చేయరాదు. డబ్బులు దండ అమ్మవారికి వేయకూడదు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.